అండి. నా పేరు కొలపతి చంద్రకుమారి. మాది వెస్ట్ గోదావరిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పుట్టిన ఊరైన పెనుగొండండి. మా అమ్మమ్మ గారిది కాకినాడ, మా అమ్మగారిది కాకినాడేనండి. సిటీ కాబట్టి చాలా దూరంగా ఉండేదండి అమ్మ ఇల్లు, అమ్మమ్మ గారి ఇల్లును. ఇక్కడ బస్సు ఎక్కితే అక్కడ దిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ బస్సు ఎక్కి అక్కడ దిగేవాళ్ళమండి. సెలవులు రావడం ఆలస్యం, అందరూ అమ్మమ్మగారింటికి వెళ్ళేవాళ్ళమండి. అక్కడ అమ్మమ్మ గారికి నలుగురు పిల్లలండి, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. మా పెద్ద మాయకి నలుగురు అమ్మాయిలు, చిన్న మాయకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మా పెద్దమ్మకి నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మాకు ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. మొత్తం ఈ 15 మంది చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అసలు వెళ్ళగానే అమ్మమ్మ మంచి చెడ్డలు, ఇక్కడ అమ్మ దగ్గర విషయాలన్నీ కనుక్కునేది. అయిపోయాక జంతికలని, సున్నుండలని, పాకుండలని, కారపూసని, ఏయో ఒకటి పిండి వంటలు తయారు చేసి ఉంచుతుంది కదండి అమ్మమ్మ మనం వెళ్ళేటప్పటికి. అవన్నీ మాకు ప్లేట్లలో పెట్టేసి ఇచ్చేది. అందరం పైకి తీసుకెళ్ళి శుభ్రంగా కూర్చొని తింటూ కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అలా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అంటే కింద కిచెన్ అండి, పైన హాలు, పడుకోవడానికి అన్నీ పైన రూమ్స్ అండి. అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. అలా కబుర్లు చెప్పుకుంటూ రాత్రిపూట సినిమాలు చూస్తూ చాలా లేట్గా పడుకునేవాళ్ళం. పొద్దున్న లేవడం కొంచెం లేసేవాళ్ళం కాదు. ఈ లోపల అమ్మమ్మ టిఫిన్ చేసేసాక కింద నుండి కేకలు పెడుతూ ఉండేది, రండమ్మ టిఫిన్ తిందురు, రండమ్మ టిఫిన్ తిందురు అమ్మమ్మ కేకలు పెడుతుంటే ఇంక అప్పుడు లేచి ఒకరికొకరు రెడీ అయిపోయి కిందకు వచ్చి టిఫిన్ తినేసి, మరి అందరూ ఆడపిల్లలం కదండి ఎక్కువ జడలు వేసుకోవడం, ఒకరికొకరు జడలు వేయించుకోవడం, లేకపోతే మా అత్త వాళ్ళు కూడా కొంతమందికి వేసేవారండి జడలు. గోరింటాకు పెట్టుకోవడం, అంటే ఇంతమంది ఆడపిల్లలు కాబట్టి గోరింటాకు కూడా రుబ్బి ఉంచేదండి అమ్మమ్మ. అందరూ గోరింటాకులు కూడా పెట్టుకునేవాళ్ళం. మళ్ళానేమో మళ్ళీ పైకి వెళ్ళిపోయి క్యారమ్ బోర్డులని, చెస్ అని, వామన గుంటలని, డాడీ మమ్మీ అని, అలా ప్రతి ఆట చాలా ఎంజాయ్ చేస్తూ ఆడేవాళ్ళం. సీతారాములని, మళ్ళీ ఒకరు పాట పాడితే ఇంకొక చివరి చరణంతో అందుకోవడం, అలాంటివన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. అలా మధ్యాహ్నం వరకు కాలక్షేపం చేసి, మధ్యాహ్నం మళ్ళీ భోజనానికి అమ్మమ్మ పిలిస్తే మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ భోంచేసి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ స్కూల్లో విషయాలన్నీ చెప్పుకునేవాళ్ళం. అందరూ ఆడపిల్లలము పెద్ద అందరూ ఒక్కొక్క ఏజ్ నుండి ఉంటాం కదండి. ప్రతి ఏజ్ పిల్లలు ఉండేవాళ్ళం. ఆ ప్రతి ఏజ్లోనూ ఒక్కొక్క సంఘర్షణ జరుగుతూ ఉండేది స్కూళ్ళలో. ప్రతి ఒక్కరు అలా చెప్పుకుంటూ ప్రతిదీ ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలా 6 వరకు కాలక్షేపం చేసి 6కి పైకి వెళ్ళి డాబా మీదకి తొక్కుడు బిళ్ళని, మళ్ళా ముట్టుకునే ఆటని, కుంటాటని, దాక్కునే ఆటని, ఇలాంటివన్నీ ఆటలాడుకుంటూ రాత్రి 8కి కిందకు వచ్చేవాళ్ళం. ఫ్రెష్గా మళ్ళీ స్నానాలు చేసి రెడీ అయిపోయి మళ్ళీ కిందకెళ్ళి భోజనం చేసి వచ్చేసి మళ్ళీ టీవీ దగ్గర కూర్చునేవాళ్ళం. సీడీ ప్లేయర్లు అవి పెట్టుకునేవాళ్ళం కదండి. అప్పుడు మా మామయ్య గారి ఇంట్లో సీడీ ప్లేయర్ ఉండేది. ఎవరికి ఏ సినిమా కావాలంటే అది. ఎక్కువ రోజులు ఉండేవాళ్ళం కదండి. రోజుకి ఒకరికి ఒకరికి ఇష్టమైంది చూసేవాళ్ళం. మళ్ళీ మర్నాడు ఇంకొకరికి ఇష్టమైంది చూసేవాళ్ళం. అలా ప్రతి ఒక్కరి ఇష్టమని తెలుసుకోవడం, ఆ సినిమాలు తెచ్చుకొని చూసుకునేవాళ్ళం ప్రతిరోజును. అలా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ లేట్గా పడుకునేవాళ్ళం. మళ్ళీ మర్నాడు లేసేవాళ్ళం యథావిధిగా. మళ్ళీ అమ్మమ్మ పిలిచేది, మళ్ళీ కిందకెళ్ళి టిఫిన్ తినేవాళ్ళం. వడియాల సీజన్ కదండి, పిండి వడియాలని, సగ్గుబియ్యం వడియాలని, పొట్టు వడియాలని, గోరు వడియాలని, బంగాళదుంప చిప్స్ అని అలా ప్రతి వడియాలు అమ్మమ్మ వాళ్ళు బోలెడు పెట్టుకునేవారు. అందరికీ ఇస్తుంది కదా అమ్మమ్మ, బోలెడు పెట్టేదండి. ఆ వడియాలన్నీ పిండి తయారు చేసేసి మా మావయ్య కానీ మా అత్త కానీ పైకి డాబా మీద తీసుకెళ్ళాలి కదండి, డాబా మీద తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేవారు. మేము ప్లాస్టిక్ కవర్లు వేసేసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ శుభ్రంగా అంత పిండిని వడియాల కింద తయారు చేసేసేవాళ్ళం. మళ్ళీ సాయంకాలం వరకు ఎండబెట్టాక మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ మర్నాడు తీసి మళ్ళీ ఎండబెట్టడం, అలా 2 రోజులు చేసేవాళ్ళం. తర్వాత వడియాలన్నీ పీకి మళ్ళీ డబ్బాలో పోసేదాకా అలా ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ పనులు చేసేసేవాళ్ళం. మళ్ళీ పచ్చడి సీజన్ కదండి, ఒక్కోసారి పచ్చడికి కాయలు తీసుకొచ్చారనుకోండి, కడగడం అని తొక్క తీయడం అని ఏజ్ పరంగా ఉంటారు కదండి. కొంతమంది తొక్క తీసే ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు కదా మా వాళ్ళు, మా పిల్లలు. అలా తొక్క తీయడం ఒకళ్ళు, కోయడం ఒకళ్ళు, కడగడం ఒకళ్ళు, లేకపోతే వెల్లుల్లిపాయలు వలవడం అని, అలా ప్రతి ఒక్క పని కూడా అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ పని పూర్తి చేసేవాళ్ళం. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పచ్చడి పెట్టేసుకునేవారండి. అలా ప్రతీదీ కూడా ఎంజాయ్మెంట్, ప్రతీదీ కూడా చాలా సంతోషంగా చేసేవాళ్ళం కూడా. అలా ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ రావాలంటే రాదు, మనకి కూడా ఆ రోజులు రావు. అలాంటి కుటుంబాలు కూడా ఇప్పుడు లేవండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరికీ స్పీడ్ అండి. పొద్దున్న లేవడం ఆలస్యం, స్కూల్కి వెళ్ళడం స్పీడ్ స్పీడ్గా వెళ్ళాల్సి వస్తుంది. వచ్చాక వర్కులని అయ్యని తల్లిదండ్రులతోనే ఎంజాయ్ చేయడానికి వాళ్ళకి ఖాళీ ఉండట్లేదు. ఇంకా అమ్మమ్మ నానమ్మ దగ్గరికి ఎవరు వెళ్తున్నారండి ఇప్పుడు, ఎవరు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు? వాళ్ళకేమో చిన్నపిల్లలు అప్పుడేమో చదువు హోంవర్క్ అంటున్నారు, పెద్ద పిల్లలకేమో ఉద్యోగాలు, లేకపోతే సెల్లలో ల్యాప్టాప్లని అవన్నీ ఇవన్నీ నేర్చుకుంటున్నామని వాళ్ళ కాలక్షేపం ఉండట్లేదు. కానీ మనకున్న ఎంజాయ్మెంట్ వాళ్ళకి లేదు కాబట్టి మేమే చాలా లక్ అండి. మా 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 ఏజ్ వాళ్ళందరూ చాలా లక్ పర్సెంట్ అండి, లక్ పర్సన్స్ అండి. మిగతా వాళ్ళందరికీ కూడా ఆ లక్ ఉండదండి. మళ్ళీనేమో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగాలని తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంది ఇంకా అసలు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడానికి వాళ్ళకి ఎక్కడ టైం ఉంటుందండి? మన దగ్గరికి రావడానికే టైం ఉండట్లేదు, ఇంకా వాళ్ళ దాకా ఎక్కడికి వెళ్తారండి? మళ్ళీ మా మావయ్య అనుకోండి, అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు కాబట్టి సైకిళ్ళు అందరం పిల్లలం కదండి, ఏజ్ పరంగా ప్రతి ఒక్కళ్ళకి నేర్పేవాడు. అమ్మమ్మ గారి ఇంటి పక్కనే గ్రౌండ్ ఉండేది, ఆ గ్రౌండ్లో తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి నేర్పేవాడు. ప్రతి సంవత్సరం ఇద్దరిద్దరికి అలా నేర్చుకుంటూ ప్రతి ఒక్కరికి మా మావయ్య నేర్పాడండి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఈ ఛానల్కి చాలా ధన్యవాదాలండి. నమస్తే.